Tollywood లో సంక్రాంతి సీజన్ మరోసారి హీట్ ఎక్కబోతోంది. బడా హీరోల సినిమాలు బాక్సాఫీస్ వద్ద తలపడనున్నాయి. ఈసారి మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ మధ్య హోరాహోరీ ఫైట్ సెట్ అయినట్లు తెలుస్తోంది. అభిమానులు ఇప్పటి నుంచే ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు.
Tollywood లో పండగ సీజన్లో బిగ్ హీరోల సినిమాలు పోటీ పడడం సర్వసాధారణం. ఈసారి సంక్రాంతి 2026ని ఇద్దరు సీనియర్ స్టార్స్ కైవసం చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న అనిల్ రావిపూడి చిత్రం సంక్రాంతికి రిలీజ్ కానుందని ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో రూపొందుతున్న అఖండ 2 కూడా అదే సమయంలో థియేటర్లలో సందడి చేయనుందని సమాచారం. ఈ రెండు భారీ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద ఢీకొనడం ఖాయమైనట్లు తెలుస్తోంది. చిరు, బాలయ్య అభిమానులు తమ హీరో సినిమానే టాప్ గా నిలవాలని ఆశిస్తున్నారు. మరి ఈ సినీ సమరంలో విజయం ఎవరిది? సంక్రాంతి బరిలో ఎవరు మెరుస్తారో చూడాలి.
Tollywood సెన్సేషన్ విజయ్ దేవరకొండ నటిస్తున్న భారీ చిత్రం కింగ్డమ్ గురించి మరోసారి హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమా రిలీజ్ పై తాజా రూమర్స్ ఫ్యాన్స్ లో టెన్షన్ పుట్టిస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే,
విజయ్ దేవరకొండ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో దర్శకుడు గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న కింగ్డమ్ సినిమా ఇప్పటికే భారీ అంచనాలను సృష్టించింది. సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం అదనపు ఆకర్షణ. అయితే మే 30న రిలీజ్ కావాల్సిన ఈ మూవీ జులైకి వాయిదా పడిందనే టాక్ ఇప్పుడు జోరందుకుంది. ఈ రూమర్స్ పై మేకర్స్ నుంచి ఇంతవరకు అధికారిక క్లారిటీ లేదు. దీంతో ఫ్యాన్స్ లో సస్పెన్స్ నెలకొంది. Vijay action avatar, Gautam stylish టేకింగ్తో Kingdom boxoffice ను షేక్ చేయడం ఖాయమని అంటున్నారు. రిలీజ్ డేట్ పై త్వరలోనే అప్డేట్ వస్తుందని అభిమానులు ఎదురు చూస్తున్నారు.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న లేటెస్ట్ చిత్రం the Raja Saab గురించి తాజా అప్డేట్ ఫ్యాన్స్ లో నిరాశ పుట్టిస్తోంది. ఈ హర్రర్ కామెడీ చిత్రం టీజర్ పై వచ్చిన వార్తలు ఏంటో తెలుసుకుందాం.
దర్శకుడు మారుతి రూపొందిస్తున్న the Raja Saab చిత్రం పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాలను సృష్టించింది. హర్రర్ కామెడీ జానర్లో ప్రభాస్ సరికొత్త అవతార్లో కనిపించనున్న ఈ సినిమా ఇప్పటికే మంచి బజ్ ను క్రియేట్ చేసింది. మే నెలలో టీజర్ రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేసినప్పటికీ ప్రస్తుతం విదేశాల్లో వెకేషన్లో ఉన్న ప్రభాస్ ఇప్పట్లో ఇండియా తిరిగి రావడం కష్టమని తెలుస్తోంది. దీంతో టీజర్ రిలీజ్ ఆలస్యం కావచ్చనే టాక్ నడుస్తోంది. అయినప్పటికీ సినిమాపై బజ్ తగ్గదని ప్రభాస్ ధీమాగా ఉన్నట్లు సమాచారం. ఈ విషయంపై ప్రభాస్ లేదా మేకర్స్ నుంచి అధికారిక స్పందన కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.